నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమార్ని ఎంపీ బైరెడ్డి శబరి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జిల్లాలోని పరిస్థితులను కలెక్టర్ వివరించారు. ఇరిగేషన్, వ్యవసాయ సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారని తెలిపారు. యువతకు ఉపాధి అవకాశాలు పెంపొందించే మార్గాలు పెంచాలని, వలసలు నివారణకు చర్యలు చేపట్టాలని అన్నారు.
అందరూ బయట ఉన్నారు, but I I told them not to come.
okay.
So madam తీసుకున్నారు మేడం.
నాకు చెప్పారు, ఇష్యూ బ్రీఫ్ చేశారు.
I'm just requesting ఈ five years మరి ఈ ఫైవ్ ఇయర్స్ వీళ్ళకు న్యాయం చేద్దాము, కొత్తగా రూల్స్ పెట్టలేదు కాబట్టి న్యాయం చేద్దామని నా రిక్వెస్ట్ అండి మీ అందరికీ.
all all three heads ఉన్నారు.
I'm not like other politicians, వీళ్ళకి న్యాయం చేద్దాం. Thank you.
Thank you. మాట్లాడతాను
Okay.
Madam మేడం అట్లా పట్టుకోండి మేడం.
ఒకసారి, టీంతో కూడా మాట్లాడతాను.
నా
ఇటు చేయండి.
అయ్యో,
Yes madam, yes
తొందరగా చేయండి మేడం మాకు అవకాశం.
yes madam, thank you.
చెప్తాను. ఓకే, ఆఫీసర్స్ కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళని కూడా నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. తీసుకుని మీకు ఎంతవరకు హెల్ప్ ఎక్స్టెండ్ చేయగలను ఏంటన్నా చూస్తాను.
అంటే వాళ్ళు పొలాలు వేసుకొని మళ్ళీ తర్వాత నథింగ్, ఈ రైనీ సీజన్లో మాత్రమే వేసుకుంటారు.
మళ్ళీ మిగతా టైంలో చేసుకోనికి లేదు మేడం. మళ్ళీ ఇప్పుడైతే వర్షాకాలం ఇంత పంట పండుతుంది. చెట్లు ఉన్నాయి, పారే చెట్లు ఉన్నాయి, పీకించుకొని కూడా.
అంటే ఆ ఏరియాలో ఒక్కటే ప్రాబ్లం చేస్తున్నారు. ఇప్పుడు నా పొలం ఉంది, నా పొలం కూడా అదే ఏరియాలో వస్తుంది, అక్కడేమీ లేదు. బట్ వీళ్ళ పొలాలకు వచ్చేటప్పటికి ఎందుకో అబ్జెక్షన్ తెలుపుతున్నారు. So let us be.